Tanisha and I am the center head of Makun School. Okay. What is Makuns? Makhum's is the fastest growing school chain in India. More than 350 centers in India, in accordance with four countries. That is, we have in Nepal, Bangladesh, Sri Lanka, and India. We follow ACMES, that is aesthetic cognitive motor. ఎమోషనల్ అండ్ సోషల్ డెవలప్మెంట్ ఇట్ మీన్స్ ద చిల్డ్రన్ ఫర్ ద చిల్డ్రన్ వి నాట్ ఓన్లీ అంటే ఇప్పుడు పిల్లల కోసము మనము వాళ్ళ స్టడీస్కే కాకుండా ఫోకస్ చేయడానికి వాళ్ళ యాక్టివిటీస్ పైన కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తాం అనమాట ఓకే అండ్ వి ఫాలో ద సిబిఎస్ఈ సిలబస్ ప్రతి టీచర్కి ఇక్కడ ట్రైనింగ్ ఉంటుంది ట్రైనింగ్ తో పాటు మనకి వీక్లీ సిలబస్ అనేది ముందు ఇేస్తారనమాట ఈ సిలబస్ ప్రకారంగా మనం పిల్లలకి ట్రైన్ చేస్తాము అండ్ ఎవ్రీ వీక్ వీ ట్రైనింగ్ ఫ్రమ్ ఢిల్లీ ఢిల్లీ నుంచి మనకి ట్రైనింగ్ ఉంటుంది ఇంకొకటి మనకి ఇక్కడ ఇప్పుడు పిల్లలకి ఏమైనా నేర్పియాలి అంటే మామూలుగా స్కూల్స్ లో డైరెక్ట్ రాపియడం స్టార్ట్ చేసేస్తారు ఓకే బట్ వీ ఎక్విప్మెంట్స్ లైక్ దిస్ దీస్ ఆర్ ద ఎక్విప్మెంట్స్ వి యూజ్ ఇన్ అవర్ స్కూల్ సో ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ ఇఫ్ ది చైల్డ్ స్లీపింగ్ లైన్ దెన్ విల్ నాట్ గివ్ డైరెక్ట్లీ పెన్సిల్ టు ద కిడ్ సో హీఈస్ నాట్ ఏబుల్ టు హోల్డ్ ద పెన్సిల్ తనకి పెన్సిల్ పట్టుకోవడం దానికి తెలియదు అనమాట మనం ఏం చేస్తామో వాళ్ళకి ఇది ఎక్విప్మెంట్ అనేది ఇస్తామనమాట దీని ద్వారా ఏమవుతుంది వాళ్ళు ఈ విధంగా స్లీపింగ్ లైన్ ఫస్ట్ దీనిపైన వాళ్ళు ఇలా డ్రా చేసుకుంటారు తర్వాత వాళ్ళకి క్రయాన్ అనేది ఇస్తారు క్రయాన్ తర్వాత పెన్సిల్ హోల్డ్ చేయడానికి ఇస్తారు ఓకే సేమ్ యాజ్ ఇట్ ఈస్ ఇలా చాలా ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి సో యాజ్ ఇట్ ఈస్ అదే విధంగా మనకి ఇఫ్ యూ వాంట్ టు లర్న్ ఎనీ హిందీ లెటర్స్ పర్టికులర్ హిందీ లెటర్స్ ఆల్ఫాబెట్స్ కానీ హిందీ లెటర్స్ చేయాలి అంటే కూడా సేమ్ ఎలాగైతే మనం స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లాన్ స్లీ యూస్ చేస్తామో సేమ్ అదే విధంగా మనకి ఇది ఆల్ఫాబెట్స్ కోసం కూడా ఈ ఎక్విప్మెంట్స్ మనము యూజ్ చేస్తాము ఓకే దిస్ ఆర్ ద దిస్ ద యూనిఫామ్ ఫర్ అవర్ స్కూల్ దిస్ ఈస్ ద బ్యాగ్ అండ్ దిస్ ఈస్ దౌన్ ంగ్ ద స్వర్ స్కూల్ మనం ఒకసారి స్కూల్ ట్యూర్ చూసేస్తాము ఓకే కం సో దిస్ ఇస్ ద మెయిన్ ఎంట్రెన్స్ ఆఫ్ అవర్ స్కూల్ అండ్ దిస్ ఇస్ ద వెయిటింగ్ హాల్ ఫర్ పేరెంట్స్ దిస్ ఇస్ ద వెయిటింగ్ హాల్ ఫర్ ది పేరెంట్స్ అండ్ దిస్ ఇస్ ద స్టాఫ్ రూమ్ అండ్ ద కాన్ఫరెన్స్ రూమ్ and this is the office room okay let's show the play area so this is the free play area for our school and children will enjoy a lot with these activities okay and దిస్ ఇస్ ద శాండ్ పిట్ అండ్ దిస్ ఈస్ ద ఇండోర్ swimming pool పూల్ దెన్ ఎవర్ స్విమ్మింగ్ పూల్ యాక్టివిటీ చిల్డ్రన్ విల్ ఎంజాయ్ హియర్ ఓకే ఇక్కడ ఇది అదొని ఫస్ట్ టైం అనమాట మనకి స్విమ్మింగ్ పూల్ ఇండోర్ లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఓకే సో దిస్ ఇస్ ఓకే కిడ్స్ విల్ ఎంజాయ్ అలాట్ Come so, let's go upstairs now So let's start This is the first floor of our school So let's start with our class This is a playgroup class for small kids this is the playgroup for kids for age between 1.8 18 months to 2.5 okay and this is the free speech stage especially designed for the kids for uh, the development of speaking okay and this is the big mirror స్టేజ్ అనమాట పిల్లల కోసం వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం వాళ్ళు స్టేజ్ పైన ఎక్కి కొన్ని పాయింట్స్ చెప్తే కూడా వాళ్ళకి కొంచెం ఏం చెప్తారు స్టేజ్ ఫియర్ అనేది వెళ్ళిపోతుంది సో స్పెషల్లీ డిజైన్ ఫర్ ది కిడ్స్ ఓకే అండ్ దిస్ ఈస్ ద బిగ్ సైజ్ మిర్రర్ ఇది వచ్చేసి బిగ్ మిర్రర్ అనమాట దిస్ ఇది వచ్చేసి డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం మనము యూజ్ చేస్తాము సో దిస్ ఈస్ యూస్ ఫర్ డాన్స్ ప్రాక్టీస్ And each and every class in our school we have a AC and two CCTV cameras. Okay? And these are the kids of 18 months. They are learning here. And they are doing activity of uh, they are doing activity of matching. Okay? So let's move to the next class. मैग्निकोर् मैग्निकोर्स अभी जस्ट वेट मैम मौर्य को बहुत हि फॉर इन अवर स्कूल फॉर डोर वी हेव ए मैग्नि ओके మాగ్నెటిక్ డోర్స్ అనేది మనం ఇక్కడ యూస్ చేస్తాము పిల్లలు ఒకవేళ లోపల ఉంటారు అనుకోండి డైరెక్ట్ గా ఓపెన్ చేసి డైరెక్ట్ అనమాట సో వేరే స్కూల్స్ లో ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్ గా బయటకు వచ్చి పిల్లలు వెళ్ళిపోతారు కానీ ఇక్కడ వచ్చేసి మనకి మాగ్నెటిక్ డోర్ సిస్టమ్ అనేది ఉంటుంది ఓకే సో కమాన్ లెట్స్ షో టు యూ అవర్ దిస్ ఈస్ యాక్టివిటీ రూమ్ సో వాళ్ళకి పపడ్స్ తో మనము ప్లేయింగ్ చేపిస్తాం అనమాట దిస్ ఇస్ ఫర్ ప్లే గ్రూప్ ఓకే అండ్ దిస్ ఆర్ దక్విప్మెంట్స్ వీ హ్యావ్ ఇన్ అవర్ స్కూల్ సో దిస్ ఈస్ అస్ ఫ్రీ ఎక్విప్మెంట్ ఒకవేళ పిల్లలకి స్ట్రెస్ వచ్చిన కోపం వచ్చిన వాళ్ళకి చేతుల్లో ఇచ్చినాం అనుకోండి సో వాళ్ళు ఇలా ప్రెస్ చేసేస్తే వాళ్ళకి స్ట్రెస్ వెళ్ళిపోతుంది అనమాట ఓకే అండ్ దీస్ ఆర్ ద సో నైస్ ఎక్విప్మెంట్స్ టు ప్లే అండ్ దిస్ ఈస్ ఎస్పెషలీ డిజైన్ ఫర్ ద కిడ్స్ టు హౌ టు జిప్ ద యాక్టివిటీ ఇది జిప్ యాక్టివిటీ అనమాట సో వాళ్ళకి ఇక్కడ జిప్ యాక్టివిటీ కూడా మనం చూపిస్తాము ఓకే అండ్ దీస్ ఆర్ ద బటన్స్ హౌ టు వేర్ ద బటన్స్ ౌ టు టై దూ లెస్ ఎలా టై చేయాలనేది కూడా మనం నేర్పిస్తాం అనమాట యాక్టివిటీస్ లో అండ్ దీస్ ఆర్ ద బాడీ పార్ట్స్ అండ్ దీస్ అండ్ దట్ ఐ హోన్ ఇస్ ద డౌన్ దిర్ ఇస్ సమ్ ఎక్విప్మెంట్స్ వి యూస్ ఫర్ సో దీస్ ఆర్ ద దిసిడి ఎక్విప్మెంట్ ఓకే అండ్ దీస్ ఆర్ ద జిక్సా ఫజల్స్ ఇవి జిక్సా ఫజల్స్ పిల్లల కోసం చాలా యూస్ఫుల్ అనమాట ఇప్పుడు మనం ఇది తీసి ఇస్తాం వాళ్ళు జస్ట్ మళ్ళీ సేమ్ అలాగే వాళ్ళు పెడతారు అనమాట సో ఈ జిక్సా ఫజల్స్ తో పిల్లలతో మెమరీ ఇంప్రూవ్ అవుతుంది సో సో మెనీ యాక్టివిటీస్ ఆర్ దేర్ అండ్ వన్ మోర్ థింగ్ ఒకవేళ నిద్ర వచ్చింది అనుకోండి పిల్లలకి ఫ్లోర్ పైన పనుకోబెట్టారు వాళ్ళకి మనం ఏం ఏం చేస్తామంటే ఇలాంటి టైప్ ఆఫ్ మనం యూజ్ చేస్తాము దీనిపైన పిల్లలకి పనుకోబెట్టడానికి ఇస్తాము ఓకే సో ఇది వచ్చేసి ఫ్లోర్ మ్యాట్స్ మనం ప్లే గ్రూప్ లో కూడా చూసినాం కదా ఒకవేళ పిల్లలు కింద పడినా కూడా వాళ్ళకి దెబ్బ తగలకుండా ఉండడానికి ఈ ఫ్లోర్ మ్యాట్స్ ని మనము అక్కడ ప్లే గ్రూప్ లో యూజ్ చేస్తాము ఇది వచ్చేసి నంబర్స్ అనమాట వాళ్ళకి నేర్పించడానికి యూస్ చేస్తాము ఓకే సో లెట్స్ మూవ్ టు ద నెక్స్ట్ క్లాస్ స్టిక్ చేసి పెట్టినాము సో జస్ట్ లైక్ చార్ట్ స్కూల్ చార్ట్ అటెండెన్స్ కానీ హిందీ లెటర్స్ కానీ ఆల్ఫాబర్స్ కానీ సో ఇవన్నీ అనమాట ఇంకొక విషయం ఏమంటే జస్ట్ సెకండ్ సో ఇంకో విషయం ఏమంటే ఇక్కడ కిట్స్ కి ప్రతి కిడ్ కి పిల్లలకి ఒక చైర్ అండ్ ఒక టేబుల్ ఉంటుంది అనమాట ఓకే అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ కి వి హ్యావ్ వన్ కిట్ అండ్ వన్ చైర్ అండ్ వన్ టేబుల్ అండ్ ఇన్ దిస్ క్లాస్ ఆల్సో వి హ్యావ్ కెమెరాస్ క్లాస్ దిస్ ఈస్ నర్సరీ అండ్ సో సో దిస్ ఇస్ ద క్లాస్ ఆఫ్ జూనియర్ కేజీ సో ఈ క్లాస్ ఏంటి జూనియర్ కేజీ అనమాట సో క్యాన్సన్ట్రేట్ మోర్ అండ్ మోర్ ఆన్ రైటింగ్ అండ్ యాజ్ వెల్ ఆల్ ఇక్కడ వచ్చేసి మోర్ కాన్సన్ట్రేట్ వచ్చేసి మనం రైటింగ్ పైన పెడతాం అనమాట పిల్లలకి ఓకే స్టిక్ చేసినోర్ థింగ్ షో యూ దిస్ ఈస్ ద క్రియేటివ్ కార్నర్ ప్రతి క్లాస్ లో మనము క్రియేటివ్ కార్నర్ అనేది పెడతాం అనమాట అంటే ఏంటంటే పిల్లలకి ఏదైతే క్రియేటివిటీ మనం నేర్పిస్తామో అది వన్ సాంపల్ గా మనం ఇక్కడ స్టిక్ చేసి పెట్టుకుంటాం అనమాట ఓకే అండ్ దిస్ ఈస్ ద ఇంటరాక్టివ్ ప్యానల్ ఇది అడ్వాన్స్ పిల్లల కోసం నేర్చుకోవడానికి చాలా యూస్ఫుల్ అనమాట సో దిస్ ఈస్ ద ఇంటరాక్

So, they are drawing mm. Hi. Okay Writing? Okay Let's Let's come to the office room So So, each floor we have a washroom So, let's come I'll show the washroom So, this is the washroom and we will maintain the uh, hand wash for the kids సో హైజీన్ వి విల్ మెయింటైన్ మనం హైజీన్ మెయింటైన్ చేస్తాం అనమాట ఇది వచ్చేసి టాయిలెట్స్ ఎస్పెషల్లీ డిజైన్ ఫర్ ద కిడ్స్ అండ్ వి విల్ షో యూ హౌ టు యూజ్ దెమ్ మనం పిల్లలకి ట్రైన్ కూడా చేస్తాం ఎలా యూజ్ చేయాలి వాష్రూమ్స్ అనేవి ఓకే సో లెట్స్ మూవ్ టు ద మనం ఈ ఫస్ట్ రో చూసినాము సేమ్ యాజ్ ఇట్ ఈస్ ద మనకి అప్ కూడా సేమ్ అలాగే ఉంది అనమాట క్లాసెస్ ఓకే సో లెట్స్ మూవ్ టు ద ఆఫీస్ రూమ్ కదా మీకు ఫ్లోర్ ఫ్లోర్ పైన మనము ఫోమ్ మ్యాట్స్ అనేది యూస్ చేస్తాం అనేది సో ఇక్కడ చూడండి ఇది వచ్చేసి అనమాట పిల్లలు ఒకవేళ కింద పడితే కూడా వాళ్ళకి దెబ్బలు అనేది తగలదు అనమాట ఓకే ఇక్కడ మనకి ఇండోర్ లో కూడా మనకి ఫ్యాన్స్ మనకి ఉన్నాయి అండ్ యాజ్ వెల్ అస్ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి ఓకే సో కమ్ టు దా సో

సో మీరు ఒక్కసారైనా మా స్కూల్ కి విజిట్ కాండి తప్పనిసరిగా సో ఇలాంటి సౌకర్యం మీకు ఏ స్కూల్లో ఆదాయలో కనిపిస్తానమాట సో ప్రతి క్లాస్ లో మనకి ఏసీ ఉంటుంది కెమెరాస్ ఉంటాయి టూ టీచర్స్ ఉంటాయి ప్రతి 10 స్టూడెంట్స్ కి ఒక టీచర్ ఉంటుంది ప్రతి క్లాస్ లో టూ టీచర్స్ ఒక మేడ్ కంపల్సరీ ఉంటుంది సో కంపల్సరీ జాయిన్ చెప్పండి మీ పిల్లల కోసం ఇది చాలా మంచి స్కూల్ అన్నమాట మన స్కూల్ అడ్రస్ వచ్చేసి ఇక్కడ జియో జియో స్మార్ట్ పాయింట్ ఉంది కదా సో కస్టమర్ పాయింట్ జియో కస్టమర్ పాయింట్ దగ్గర కృష్ణమ్మ ఇంటి పక్కన ఇక్కడ బేబదర్జ్ మస్జిద్ లైన్ ఇటు సైడ్ మన మకూన్స్ ప్రీ స్కూల్ అనేది లొకేటెడ్ సో ఒకవేళ మీకు కన్ఫర్మ్ మొత్తం కంప్లీట్ అడ్రస్ కావాలి అంటే మీరు గూగుల్లో వెళ్ళేసి మకూన్స్ ప్లే స్కూల్ ఆదోని అని టైప్ చేస్తే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడే కనిపిస్తుంది సో ఇక్కడ నుంచి అయినా మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు మన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి నైన్ జీరో నైన్ జీరో వన్ జీరో ఫైవ్ జీరో ఫోర్ టూ సో దిస్ ఇస్ అవర్ కస్ట దిస్ ఈస్ అవర్ స్కూల్ ఆఫీస్ నెంబర్ ఓకే అండ్ వైస్ ప్రిన్సిపల్ ఆఫ్ దిస్ మకూన్స్ ప్రీ స్కూల్ అదొని